ఈరోజు రాష్ట్రం యావత్తు కూడా సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలన పోయి నవ్యాంధ్ర నిర్మాత చంద్రబాబు నాయుడు గారి పాలన వచ్చిందని ఒక సంతోషంతో పాటు ఇచ్చినటువంటి 5 గ్యారెంటీల్ని, ఎందుకంటే మొదటి సంతకంతోనే ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో 5 హామీలను కూడా ఈరోజు అమలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటే, దీనిలో ప్రధానంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ తన పేటెంట్ గా ఈ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో కూడా చరిత్రలో నిలిచిపోయే విధంగా పరిచయం చేసినటువంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో సామాజిక భద్రతా పింఛన్లని అన్న నందమూరి తారక రామారావు గారు ఈ దేశంలో ప్రవేశపెట్టినటువంటి సందర్భం తెలుగుదేశం పార్టీకి మాత్రమే పెన్షన్ల మీద పేటెంట్ ఉందనే విషయం మనందరం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చరిత్ర ఒకసారి తిరగేసినప్పుడు అన్న నందమూరి తారక రామారావు గారు 30 రూపాయలు పెన్షన్ ఇస్తే దాన్ని 10 సంవత్సరాల తర్వాత 75 రూపాయలు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చేసిందో కేవలం 45 రూపాయలు మాత్రమే పెంచినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఆ 75 రూపాయలని చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయలు చేసినటువంటి పరిస్థితి. దాంతో పాటుగా గత ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పెన్షన్లు 2000 నుంచి 3000 పెంచుతారని ఊదరగొట్టి ఆ 3000 రూపాయలను కూడా దశల వారీగా పెంచినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. వృద్ధులు, వికలాంగులు, అదేవిధంగా వితంతువులు అందరూ కూడా ఆ పెన్షన్ కోసం ఎదురు చూసి అప్పుడు 250, అప్పుడు 250 అని సంవత్సరానికి 250 రూపాయల చొప్పున పెంచి ఆఖరణ దిగిపోయే ముందు 3000 చేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అనౌన్స్ చేసిన తర్వాత ఆ సూపర్ 6 లో భాగంగా 4000 రూపాయలు పెన్షన్ చేస్తానని చెప్పడమే కాకుండా అధికారంలో లేని 3 నెలలు కలిపి రేపు 1వ తారీఖున 7000 రూపాయలని ఇవ్వడానికి కేబినెట్ కూడా ఆమోదం తెలియజేసినటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రత్యేకంగా వృద్ధులు గాని, దివ్యాంగులు గాని, వితంతువులు గాని ఎవరైతే సామాజిక పెన్షన్ల మీద, భద్రతా పెన్షన్ల మీద ఆధారపడి ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు ఎదురు చూస్తా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేసిన దాన్ని చూసి హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది.